Hello sir, మెగాస్టార్ చిరంజీవి గారు వాళ్ళ మనవడికి మనవరాలికి పేర్లు పెట్టారు కదా సార్.
hello అమ్మా. హుహు. అవునండి.
ఆ, పేర్లు చక్కగా తెలుగు పేర్లు పెట్టారు, వాటిపై మీ అభిప్రాయం ఏంటి?
అవును. నా అభిప్రాయం అయితే చాలా చక్కగా పెట్టారండి. మంచి పేర్లు పెట్టారు. అది కూడా ట్రెడిషనల్‌గా ఉండేలా పెట్టారు. అంటే అబ్బాయి పేరు యాక్చువల్‌గా శివరాం కొణిదెల. శివరాం. శివరాం అన్నది ఎలాగంటే చాలా పాత పేరు కదా! ఎప్పుడో ఏ కొన్ని ఏళ్ల నుంచి ఉన్న పేరు కదా! అని కొంతమంది ట్రెండీగా ఉండే పేరు పెడితే బావుండని అనుకుంటున్నారేమో కానీ, అది యాక్చువల్‌గా శివరాం అంటేనమ్మా శివశంకర వరప్రసాద్ గారిలోని శివ, రామ్ అంటే రామ్ చరణ్ గారి పేరులోని రామ్. అలా శివరాం. శివరాం తీసుకున్నారు. శివరాం కొణిదెల అని అబ్బాయికి పేరు పెట్టారు. అది అలాగే అమ్మాయికి ఏంటంటే అన్వీరాదేవి. అన్వీరాదేవి అంటే అన్వీరా అంటే అన్వీరాదేవి అంటే ఆ కనకదుర్గ అమ్మవారి ఇంకొక ప్రతిరూపం. అలాగే అమ్మవారి పేరు కింద ఆ పేరు పెట్టారు. ఆ రెండు పేర్లు కూడా చాలా ట్రెడిషనల్గా ఉన్నాయి. చెప్పాలంటే చాలా గొప్పగా ఉన్నాయని చెప్పాలి. ట్రెడిషనల్ ట్రెడిషనల్కి ఇచ్చినప్పుడు వాల్యూ, దానికి ఉన్న వాల్యూ వేరమ్మది.
అంటే ఈ జనరేషన్ లో తల్లి నుంచి ఒక ఒక లెటర్, తండ్రి నుంచి ఒక లెటర్ తీసుకొని ఆ ట్రెండ్ నడుస్తున్న ఇప్పుడు, కానీ దేవుళ్ళ పేర్లు మరీ పాత పేర్లని పెట్టడాన్ని ఎలా చూస్తారు?
ఉమ్. అది ట్రెడిషనల్గా పెట్టడం అనేది అభినందించాలి. ఎందుకంటే చిరంజీవి గారు ఆయన ఆ, ఇప్పుడు ఎంత ఎత్తులో ఉన్నా సరే ఆయన నేల మీదే ఉంటారు. ఆయన డెబ్బై ఏళ్ళు అయినా సరే ఆయన ఇరవై ఐదు ఏళ్ళ కిందే ఉంటారు. ఆ ఆ సమయంలో ఆయన ఎలాగ ఇదయ్యారో ఆ పేర్లు ఏమున్నాయో అన్నది పెడతారు. ఇది ఎలాగంటేనమ్మా, అలాగనుకుంటే రామ్ చరణ్ పేరు కూడా పెద్ద ట్రెండీ పేరేం కాదు. రామ్ చరణ్ మామూలుగా అదేంటంటే అది ట్రెండీ అయింది. ఆయన ఆ, అంటే ఆయన వ్యక్తిత్వం, ఆయన క్యాలిబరు, ఆయన మార్కెట్, ఆయన డిమాండ్ అలాగ ట్రెండీ అయింది. ఇప్పుడు ఆ అర్జున్, అల్లు అర్జున్ అనేది ఏం పెద్ద ట్రెండీ పేరు కాదు, అలా లెక్కేస్తే అలాగ ఉంటాయి. కానీ ఇప్పుడు శివరామ్ అని పేరు పెట్టడం కూడా ఆ చిరంజీవి గారి పేరు కలవటం, రామ్ చరణ్ గారి పేరు కలిసే విధంగా పెట్టడం అనేది నేనైతే స్వాగతిస్తున్నాను. అది అభిమానులందరూ కూడా చాలా ఆనందపడుతున్నారు ఆ విషయంలో. అది ఒక మంచి పేరు పెట్టినట్టు. ఇంకా అన్వీరాదేవి అయితే ఇంకొంచెం ఇదైతే వెరైటీగానే ఉంది. అంతకుముందు ఫస్ట్ పాపకి క్లింకారా అని పెట్టారు. క్లింకారా కూడా భగవద్గీతలోని ఒక శ్లోకం కింద, లలిత సహస్రనామంలోని ఒక శ్లోకంలోని ఒక మా అక్షరం అన్నమాట, ఏదో ఒక పేరు, పదం, ఆ పదాన్ని ఒక పేరు కింద పెట్టారు.
లలిత సహస్రనామం.
అది చాలా ఎక్స్ట్రాడినరీ ట్రెండ్ అది. అలాగే ఏంటంటే అలాగే చిరంజీవి గారికి ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి, ఎలాగో రామ్ చరణ్ గారికి కూడా ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి కింద ఇదైంది. వాళ్ళిద్దరు పేర్లు కూడా స్వాగతించాలండి. వాళ్ళు కలకాలం నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. చిరంజీవి గారు లేదా రామ్ చరణ్ గారు ఎన్నో ఎత్తులు చూడాలి, మనం చూడలేనంత ఎత్తులు కూడా వాళ్ళు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్బాయికి శివరామ్ అని చెప్పి పేరు పెట్టడం జరిగిందని. మేమేమనుకున్నామంటే చిరంజీవి గారి పేరు అంటే హనుమంతుడి పేరు మీదే, రామ్ చరణ్ గారి పేరు అంటే రామ్ చరణ్ దాసుడు హనుమంతుడు, ఆయన పేరు కూడా హనుమంతుడి పేరు మీద పెట్టారు. ఈయన పేరు కూడా హనుమంతుడి పేరు మీద పెడతాం అనుకున్నాం. కానీ రామ్ శివరామ్ అని చెప్పి పెట్టారు. అంటే అటు శివుణ్ణి, శివుడి అంశమే హనుమంతుడు, శివుడు రామ్, రామ్ భక్తుడు హనుమంతుడు. అంటే ఈ రెండు విధాలుగా కలిసేటట్టు హనుమంతుని పేరు మీద మళ్ళీ తీసుకొచ్చారు. చాలా సంతోషం. ఈయన కూడా మరో మల్టీ స్టార్ ఆ, మన నేషనల్ కాకుండా ఇంటర్నేషనల్ స్టార్గా వెలుగొందాలని చెప్పి చూస్తున్నాము. యువరాజ్ అనేవాడు వెలు వెలుగులు చూపించాలి మాకు. కాకపోతే ఇక్కడ మేము ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే రామ్ చరణ్ గారు ఒక్కరు కాదండి, మాకు ఇంకా ఇద్దరు హీరోలు కావాలి. ఒక్కరంటే ఇప్పుడు మీ నాయనమ్మ గారు చిరంజీవి, పవన్ కళ్యాణ్, నాగబాబు గారిని ఇచ్చారు. మీరు కూడా ఆ ముగ్గురిని ఇవ్వాలి. మాకు ఇద్దరు, ఒకరే వచ్చారు, ఇంకిద్దరు కావాలని చెప్పేసి. ఎలాగో అమ్మాయిల కూడా అయితే పూర్తి అయిపోయింది ఇద్దరిది. అంటే మీ నాయనమ్మకు ఇద్దరు కూతురు ఉన్నట్టే మీకు ఇద్దరు కూతురు ఉన్నారు. మీకు మాకు కావాల్సింది ఇంకా ముగ్గురు అన్నట్టు.